కొత్తపట్నం మండలం మోటుమాల గ్రామంలో ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ సహకారంతో నిర్మించిన శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానాన్ని గ్రామస్తులు కృతజ్ఞతాభావంతో శనివారం రాత్రి విద్యుత్ కాంతులతో అలంకరించారు. ఈ సందర్భంగా టీడీపీ గ్రామ పార్టీ అధ్యక్షులు పురిని శ్రీనివాసులరెడ్డి మాట్లాడుతూ, మాకు ఈ దేవస్థాన నిర్మాణానికి ఆర్థిక సహకారం అందించిన దామచర్ల జనార్దన్కి గ్రామ పార్టీ అధ్యక్షులు పురిని శ్రీనివాసరెడ్డి మరియు గ్రామస్తులు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బూత్ ఇన్ఛార్జ్ సినిగే శ్రీరాములు, ఊటి సురేష్, జి విష్ణు మరియు జనసేన నాయకులు, కార్యకర్తలు.
పట్నం మండలం మోటుమాల గ్రామం శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి ఈరోజు ఒంగోలు నియోజకవర్గం నుంచి MLA జనార్దన్ గారు వచ్చి వీక్షించారు. గతంలో ఒక సంవత్సరం క్రితం ఇక్కడికి వచ్చి సందర్శించి ఈ గుడిని ఏ విధంగా డెవలప్ చేయాలని చెప్పి మాకు సూచనలు ఇచ్చేలేరు. మేము అదేవిధంగా ఈ కుర్రవాళ్ళతో కలిసి గుడిని పూర్తి చేసి గ్రామ పెద్దలతోటి అందరితో కలిసి గుడిని సక్రమంగా పూర్తి చేయగలిగాము. ఈరోజు MLA గారు మా గ్రామ సమస్యల గురించి మమ్మల్ని సమస్యల గురించి మాట్లాడి సమస్యలు తీర్చారు. కొన్ని మిగతా సమస్యలు కూడా తొందరలో తీరుస్తానన్నాడు. అట్లాగే మోటమాలకి మెయిన్ రోడ్డు కూడా త్వరలోనే జనవరి 1 కల్లా శాంక్షన్ చేయించి దాన్ని స్టార్ట్ చేస్తానన్నారు. ఇట్లాగే దామచర్ల జనార్దన్ గారు ఈ వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి గుడికి గ్రానైట్స్ ఇప్పించాడు, ఆర్థిక సహాయం చేశాడు, పలువురితో సహాయం చేయించే విధంగా చేశాడు. ఆయనకి చాలా మేము కృతజ్ఞులు అయి ఉంటాము. అట్లాగే ఈరోజు మా గ్రామస్తులు మొత్తం ఈ గుడికి వచ్చి సందర్శించి ఈ విషయాన్ని జయప్రదం ధన్యవాదాలు.
మోటుమాల గ్రామంలో మేము చాలా కాలం నుంచి కూడా ఈ నాగేంద్ర స్వామి పుట్టకి పూజా కార్యక్రమం చేసుకుంటున్నాము. అదే విధముగా మేము కొంతకాలం చేయలేక కూడా ఇదిగో వీళ్ళు, నేను, ఇంకా అనమాయమ్మ, మేము అందరం కూడా చేస్తూ కూడా చేయలేక ఆగిపోయాం. ఆగిపోతే ఇదిగో కుర్ర పిల్లకాయలు వినాయకుడి స్వామి తిరునాళ్ళు చేస్తూ ఉంటే వాళ్ళల్లో మంచి చైతన్యం ఉండింది. ఆ చైతన్యాన్ని చూసి నేను వీళ్ళైతే ఈ గుడిని డెవలప్ చేస్తారని చెప్పి ఆలోచించాను. ఆలోచించి మేము అందరం కలుసుకొని ఈ పిల్లల్ని ఒక దగ్గర కూర్చోబెట్టుకొని ఈ కార్యక్రమం అంతా కూడా వీళ్ళ చేతికి పట్టించాం. పట్టిస్తే ఇంకా ఎవరైనా ఇస్తానన్న దాతలందరినీ కూడా తీసుకొచ్చి వాళ్ళకి చేస్తే వాళ్ళు కూడా సొంత కృషి చేసి వాళ్ళ కుటుంబంలో నిర్మాణం ఎలా చేసుకుంటారో దానికన్నా ఇంకా బాగా డెవలప్ చేశారు. అదే విధముగా కొంత చేసి ఇంకా పైకి ఎదర కట్టాలా ఇవన్నీ చెయ్యాలని అనుకున్న ఆలోచనలో మా కాడ డబ్బులు లేవు. ఎవరి కాడ కూడా సహాయం తెచ్చే ఆలోచన లేకపోతే మనకి ఈ డాను సీను మమ్మల్ని కలిసి ఈ పిల్లల్ని కూడా దగ్గరకు తీసుకొని ఈ కొర కార్యక్రమాలన్నీ కూడా అతను సొంత కృషి వచ్చి అతను సొంత డబ్బు పెట్టి కూడా తీసుకొచ్చి చేసాడు. ఇంకా చేసిన తర్వాత మనకి దామచర్ల జనార్దన్ అన్న గారు మాకు ఇంకా ఆర్థిక సహాయం చేసి ఆయన కూడా గానేటు కానీ బండలు కానీ ఇలాంటి వస్తువులు కూడా డబ్బులు కూడా సహాయం చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశాడు. ఇంకా మేము కోరుకునేది ఏంటంటే ఇదిగో వీళ్ళు పేదవాళ్ళు, అసలు వాళ్ళకి గృహ నిర్మాణం కూడా లేదు. అలాంటి వాళ్ళని మనం ఆర్థిక సహాయం చేయాలి. వాళ్ళు ఈ గుడికి పూజ చేసుకొని వాళ్ళు జీవిస్తున్నారు, ఎవరో 20 రూపాయలు వేస్తే. అలాంటి వాళ్ళకి గృహం కట్టించి ఈ ఒక్క గుడిని ఆయన దృష్టిలో పెట్టుకొని ఈ గుడిని డెవలప్ చేస్తారని మేము మరీ మరీ కోరుకుంటున్నాము. ఆయన కుటుంబము, ఆయన పుత్ర పుత్ర సంతానము, ఆయన వంశం వంశం అభివృద్ధి చెందిద్ది. ఆయన కాశీ నుంచి రామేశ్వరానికి ఏమందుకుంటాడు అని మన వల్లీదేవి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వాళ్ళని సర్వకాల సర్వ వ్యవస్థలందు చల్లగా కాపాడతాడని మేము కోరుకుంటున్నాం. జనార్దన్ అన్నకి మా ఉదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
సభ్యులందరికీ నమస్కారం. అట్నే మీడియా సభ్యులకు కూడా అందరికీ ధన్యవాదములు. ఈ మోటుమాల గ్రామంలోని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి శంకుస్థాపన చేసింది జనసేన నాయకులు, కమిటీ మెంబర్స్ మొత్తం చేశారు. దానికి సహాయంగా <clears throat> మోటుమాల టీడీపీ నాయకుడు అధ్యక్షులు గారు శ్రీనివాసరెడ్డి గారు వెనకాలండి మొత్తం నడిపించి జనార్దన్ దగ్గర డబ్బులు ఇప్పించి ఈ సభ్యత్వం మొత్తం ఈ పుట్టకాడ గుడి మొత్తం నిర్మాణం చాలా సౌకర్యంగా సకలించారు. అలాగే జనార్దన్ గారు వాళ్ళు వచ్చి మోటుమాల్లోని ఈ రోడ్ల సమస్యలు కానీ, స్కూల్కి సంబంధించి కానీ విషయాలు మొత్తం పరిష్కరించి వాటిని అమలు తీసుకొస్తామని చెప్పి అన్నారు. అలాగే మీకేమన్నా ఇంకా కావాల్సి ఉంటే సభ్యత్వాలు కానీ, అలాగే స్కూల్కి సంబంధించి చాలా విషయాలని చెప్పారు ఆయన. స్కూల్ లేక అడిగితే స్కూల్ కట్టిస్తామన్నారు మోటుమాలలో. దాని గురించి కూడా చాలా కండిషన్గా చెప్పారు ఆయన. రోడ్లు మెయిన్గా మోటుమాలలో రోడ్డు అనేది కండిషన్గా లేదు. ఆ రోడ్డు సమస్యని కంపల్సరీగా పరిష్కరిస్తానని చెప్పి ఆయన జనార్దన్ చెప్పారు. అందుకనే ఈరోజు ఆయన మోటుమాలని పరిష్కరించడానికే వచ్చాడు. నమస్కారం.